వాడు ఒక సంకర జాతి కాబట్టి మమ్మల్ని జాతి సంకర జాతి అంటున్నాడు. నువ్వు ఏ రోజున బయటకు వచ్చావా? ముందు మాట్లాడటం నేర్చుకో, నీకు ఎట్లా మాట్లాడాలో తెలియదు. ముందు మాట్లాడటం నేర్చుకో, మాట్లాడుకొని అవతలాలను విమర్శించడం నేర్చుకో. నువ్వు జగన్ ఉసుకో అంటే ఉసుకో అని కూర్చో అంటే కూర్చోవడం కాదు నీ గొప్పతనం. ఆడవాళ్ళు అనే స్థాయి అయితే మీకు లేదు. మీరు ఆడవాళ్ళు ఏలెత్తి చూపించేంత స్థాయి కూడా మీకు లేదు. బొత్స నీకు ఒకటే చెప్తున్నావు, నీకు నీకు కూడా దగ్గరికి వచ్చింది ఈ రోజులు. నెక్స్ట్ నువ్వే టార్గెట్, చూద్దాం ఏం జరుగుతుందో చూద్దాం. జగన్మోహన్ ఎందుకు స్పందిస్తాడండి? చేయించిందన్న ఆయన అయితే స్పందించాల్సిన అవసరం ఏముంది వాడికి? చేయించింది అంతా మొత్తం వాడే, వెనకాల నుంచొని ముందు నుంచొని నడిపిస్తున్నాడు అంతా. ఆడికి తెలవకుండా అక్కడ ప్యాలెస్లో ఇంత కూడా జరగదు. ఇప్పుడు నీకు పదవి లేదు కాబట్టి పదవి లేదని చెప్పి ఇది ఇది కొత్త డ్రామా మొదలుపెట్టి నువ్వేమన్నా అక్కడ చేద్దాం అనుకున్నావు, వేసి కొంపలు పెట్టి అందరిని వేసాలు చేద్దాం అనుకున్నావేమో నీ వాళ్ళని. ఆడపిల్లల వెంక ఏలెత్తి చూపిస్తే ప్రతి ఏడాది చెప్పు తీసుకు కొడుతుందిరా నిన్ను. మేము ఒకటే కొడుతున్నాం, వాళ్ళిద్దరిని తీసుకొచ్చి మా కాళ్ళ దగ్గర పడేయాలి. తర్వాత తర్వాత మాకు నువ్వు భారతీ రెడ్డి వచ్చి మాకు దగ్గర రైతుల దగ్గర క్షమాపణ చెప్పాలి. జగన్మోహన్ రైతు మేము కోరుకున్నది ఒకటే, కూటమి ప్రభుత్వం ఒకటే కోరుకుంటుంది. ఆ కూటమి ప్రభుత్వం ఏంటంటే మీరు సమన్వయం పాటించండి అని ఒకటి మాకు చెప్తుంది. అది కనుక వదిలేస్తే గేట్లు కాదు గోడలు కూడా బద్దలు కొట్టుకొని పోతాం మేము.